గుంటూరు కొరిటపాడు రామన్నపేటలో ఉన్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆఫీసులో పావులూరి చిన్న సుబ్బారావు ఆర్థిక సహాయ సహకారాలతో ఇంజినీరింగ్ చదువుతున్న బత్తుల భానుప్రకాష్ అనే విద్యార్థికి ల్యాప్టాప్ ని ఇవ్వటం జరిగింది. అలాగనే వారి మిత్రుల మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారిచే 35,000 రూపాయల నగదుని అందించడం జరిగింది. కార్యక్రమంలో కొమ్మాలపాటి శ్రీనివాసరావు మాట్లాడారు. విద్య ద్వారానే సమాజంలో ఉన్నత శిఖరాలు అందుకోగలమని తెలియజేశారు. కార్యక్రమంలో సెక్రటరీ కె సతీష్, దాతలు పావులూరి చిన్న సుబ్బారావు, వారి కుటుంబ సభ్యులు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, డైరెక్టర్లు doctor Mitra you Sambasivarao, Shivaji, Sudhakar, Sambasivarao, Guruvareddy, Anantha Ramarao, manager Sai Kiran, Tirupati Reddy, Balamohan, Srinivas Reddy, Vijayalakshmi, Shankar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గుంటూరులో ఉన్నటువంటి రామన్నపేటలో ఆఫీస్లో ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి భానుప్రకాష్, బత్తుల భానుప్రకాష్ అనే విద్యార్థికి పావులూరి చిన్నసుబ్బారావు గారి సౌజన్యంతో ఒక 50,000 రూపాయల విలువైనటువంటి ల్యాప్టాప్ని అందించడం జరిగినది. మరియు వాళ్ళ మిత్రుల సహాయంతో ఒక 35,000 రూపాయల నగదును కూడా అందించడం జరిగినది. భానుప్రకాష్కి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి మీరు ఉన్నతంగా విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలని, ఉన్నత శిఖరాల్లో ఉండాలని నేను వారికి తెలియజేస్తున్నాను. విద్య ద్వారానే కుటుంబం కానీ, సమాజం కానీ, దేశం కానీ అభివృద్ధి చెందుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను సభాముఖంగా. ఈ కార్యక్రమంలో మా మానవతా స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్లు, సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ విద్యానిధి ద్వారా వచ్చినటువంటి అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఎవ్రీ ఇయర్ దాని నుంచి వచ్చే ఇంట్రెస్ట్ తోటి ప్లస్ ఇలా డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు మన కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారి లాగా చాలామందికి ఆయన ల్యాప్టాప్లు చదువుకునే పిల్లలకి, అలాగే స్కూల్స్కి టీవీలు, ఇలా వివిధ రూపాల్లో స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ విద్యని ప్రోత్సహించడం అనేది మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేసే ముఖ్యమైన సేవా విభాగాల్లో ఇది ఒకటి ముఖ్యమైనది.